నిజామాబాద్ లోక్సభ పోలింగ్ కోసం మూడు వేల మంది పోలీసులతో బందోబస్తు ఏర్పాటు చేసినట్లు పోలీస్ కమిషనర్ కల్మేశ్వర్ తెలిపారు. సమస్యాత్మక పోలింగ్ కేంద్రాల వద్ద ఏడు కంపెనీల కేంద్ర బలగాలు, ఐదు కంపెనీల టీఎస్ఎస్పీ బలగాలను మోహరిస్తున్నారని చెప్పారు. ఎన్నికలను ప్రశాంత వాతావరణంలో నిర్వహించేలా ఎన్నికల నియమావళి అమలును పక్కాగా పరిశీలించేందుకు నూట ఏడు మొబైల్ పార్టీ బృందాలను ఏర్పాటు చేశారన్నారు. అన్ని పోలింగ్ కేంద్రాల వద్ద వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంటుందని చెబుతున్న నిజామాబాద్ పోలీస్ కమిషనర్ కల్మేశ్వర్తో మా ప్రతినిధి ముఖాముఖి.
నిజామాబాద్ లోక్సభ స్థానం పోలింగ్ కోసం సర్వం సిద్ధమైంది. అధికార యంత్రాంగంతో పాటు పోలీస్ యంత్రాంగం కూడా పోలింగ్ కోసం ఏర్పాట్లు చేస్తుంది. ప్రస్తుతం మనతో సిపి కల్మేష్ కల్మేశ్వర్ ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. ముందుగా గత అసెంబ్లీకి ఇప్పుడు లోక్సభకి ఏం డిఫరెన్స్ ఉంది మన బందోబస్తులో కానీ భద్రతా చర్యల్లో?
భద్రతా చర్యల్లో ఆల్మోస్ట్ సిమిలర్ అనే ఉందండి. పోలీస్ సిబ్బంది అనేది ఎక్కువ డిప్లాయ్మెంట్ చేయడం జరుగుతుంది. జ్యూరిస్డిక్షన్ ఎక్కువ ఉంది కాబట్టి the deployment అనేది ఎక్కువ ఉంది. ఆల్మోస్ట్ త్రీ థౌజండ్ పోలీస్ స్టాఫ్ని డిప్లాయ్మెంట్ చేయడం జరిగింది. Seven central armed police force వాళ్ళు, కేంద్ర బలగాల వాళ్ళని కూడా డిప్లాయ్మెంట్ చేయడం జరిగింది.
పోలింగ్ కేంద్రాల్లో ఏర్పడేటువంటి సమస్యలు అంటే ఏదైనా గొడవలు కానీ, లేకపోతే ఈవీఎం మొరాయించినప్పుడు కానీ, లేదంటే భద్రతా వైఫల్యం, ఇట్లాంటి అంశాలు ఉన్నప్పుడు ఏమి చర్యలు తీసుకుంటున్నారు ముందస్తుగా?
ఇప్పుడు టోటల్ మనకి ప్రతి పోలీస్ పోలింగ్ స్టేషన్లో మనకి సిబ్బంది డిప్లాయ్మెంట్ ఉంటుంది. దీంట్లో మేము కేటగరైజ్ చేసినాము. సమస్యాత్మక పోలింగ్ లొకేషన్స్ని ఐడెంటిఫై చేసి అక్కడ ఆర్మ్డ్ పోలీస్ డిప్లాయ్మెంట్ అనేది ఉంటుంది. ఇదే కాకుండా ప్రతి మూడు నుంచి ఐదు పోలింగ్ లొకేషన్స్కి ఒక పెట్రోలింగ్ పార్టీ అనేది పెట్టడం జరిగింది. పోలింగ్ కంప్లీట్ అయ్యే వరకు కంటిన్యూస్ వీల్ పెట్రోలింగ్ అనేది ఉంటుంది. ఆల్మోస్ట్ టూ హండ్రెడ్ పెట్రోలింగ్ పార్టీస్ని మేము డిప్లాయ్ చేసినాం.
మీకు కానీ పొలిటికల్ పార్టీ లేకపోతే క్యాండిడేట్లకి వాళ్ళు ప్రలోభ పెట్టేందుకు అవకాశాలు ఉన్న నేపథ్యంలో మీరు వాటిని అరికట్టేందుకు ఎట్లాంటి చర్యలు తీసుకుంటున్నారు?
స్పెషల్ టీమ్స్ని డిప్లాయ్ చేసినాము. మనది స్పెషల్ బ్రాంచ్, ఇంటెలిజెన్స్ బ్రాంచ్ ద్వారా we are collecting information అండి. ఎక్కడైనా liquor distribution, cash distribution, freebies distribution ఉంటే will be making enforcement.
Polling కేంద్రాలు కానీ లేకపోతే పోలింగ్ ప్రశాంతంగా జరిగేందుకు చేసిన ఏర్పాట్లు ఏంటి?
అదే అండి, ప్రతి పోలింగ్ లొకేషన్లో సిబ్బంది ఉన్నారు. క్రిటికల్ సమస్యాత్మక పోలింగ్ లొకేషన్లో కేంద్ర సిబ్బందిది డిప్లాయ్మెంట్ అయింది. పెట్రోలింగ్ పార్టీస్ the deployment ఉంది. స్పెషల్ టీమ్స్ని డిప్లాయ్ చేసినాం. ఈ ఇంపర్సనేషన్ ఓటింగ్ జరగకుండా అవి ఇంపర్సనేషన్ ఓటింగ్ జరిగేటువంటి ప్లేసెస్ని ఐడెంటిఫై చేసినాము. పోలింగ్ లొకేషన్స్ అక్కడ స్పెషల్ టీమ్స్ని ఇటువంటి ఇంపర్సనేషన్ ఓటింగ్కి వచ్చేటువంటి వ్యక్తిని ఐడెంటిఫై చేయడానికి స్పెషల్ టీమ్స్ని కూడా డిప్లాయ్ చేయడం జరిగింది.
పోలింగ్ రోజు పార్టీ అభ్యర్థులు కానీ లేకపోతే అక్కడ బూత్ ఏజెంట్లు కానీ ఓటర్లని తమ పార్టీకి ఓటు వేయమని చెప్పే అవకాశం ఉంటుంది. పోలింగ్ కేంద్రాల్లో ప్రచా అంటే పోలింగ్ కేంద్రం సమీపంలో ప్రచారం చేసేందుకు అవకాశం ఉంటుంది. దాన్ని గుర్తించి అరికట్ అరికడతారా లేకపోతే ఏం చేస్తారు?
ఖచ్చితంగా అండి, Election Commission of India guidelines ప్రకారంగా ఎటువంటి ప్రచారం అనేది జరగకూడదు. ఒకటే ఎగ్జామ్షన్ ఇచ్చినది door to door campaigning less than five మెంబర్స్తో వాళ్ళు చేసుకోవచ్చు. సో ఆ రోజు అయితే పోలింగ్ డోర్ డే రోజైతే ఎటువంటి ప్రచారం అనేది రాదు. ఎంత సింగిల్ పర్సన్ కావచ్చు, గ్రూప్ ఆఫ్ పర్సన్స్ కావచ్చు, ప్రచారం అనేది జరగకూడదు. దాంట్లో మైక్, లౌడ్ స్పీకర్స్ వాడడము, కండువా వేసుకోవడము, టీ షర్ట్స్, క్యాప్స్ ఇవన్నీ యూజ్ చేస్తూ ఓటర్స్ని ఇన్ఫ్లుయెన్స్ చేయడము, పోలింగ్ లొకేషన్కి చుట్టు ప్రాంతాల్లో టూ హండ్రెడ్ మీటర్స్ చుట్టు ప్రాంతాల్లో గ్యాదరింగ్ అవడము, లేకపోతే ఆ టూ హండ్రెడ్ మీటర్స్ చుట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి బిల్డింగ్స్లో అక్కడ గుంపు కూడవడము, ఇవన్నీ కూడా నిషేధించడం జరిగింది.
మీ సైడ్ నుంచి పోలింగ్ డే రోజు కానీ ముందు రోజు కానీ ఉన్నటువంటి రిస్ట్రిక్షన్స్ ఏమేమి ఉన్నాయి?
Restrictions one forty four section ఉంటుందండి. అదే కాకుండా ఈ పొలిటికల్ పార్టీస్కి చెందిన సంబంధించి క్యాన్వాసింగ్ are campaigning గురించి కూడా రెస్ట్రిక్షన్స్ ఉన్నాయి. Usage of mic, loud speakers ఉండదు. వెహికల్స్, తర్వాత ఈ gathering of people by political parties కూడా రెస్ట్రిక్షన్స్ ఉంటాయండి. క్యాంపెయినింగ్ అనేది ఎటువంటి క్యాంపెయినింగ్ అనేది అలౌడ్ ఉండదు.
ఇప్పటి వరకు సీజర్స్ ఏమున్నాయి సార్?
సీజర్స్ ఇప్పటిదాకా ఆల్మోస్ట్ ఫోర్ క్రోర్స్ వరకు ఇది సీజర్స్ అయినాయి. వన్ పాయింట్ త్రీ క్రోర్స్ వరకు cash seizure, about forty lakhs the liquor seizure and other freebies seizures అయినాయండి. అంటే ఎక్కడెక్కడ అది పొలిటికల్ పార్టీకి చెందినది కాదు అక్కడ రిలీజ్ చేయడం జరిగింది. లిక్కర్ మాత్రమే రిలీజ్ చేయరండి.
ఓటింగ్ రోజు సార్, చివరిగా ఓటింగ్ రోజు వచ్చేటువంటి ఓటర్లతోని మీ సిబ్బంది మసులుకునే తీరు గురించి వాళ్ళకి ఏం చెప్తారు? అండ్ సిబ్బంది ర్యాష్ బిహేవియర్ కానీ లేకపోతే ఎట్లాంటివి ఉండకుండా వాళ్ళకి ఏం జాగ్రత్తలు చెప్తున్నారు? వాళ్ళకి ఇచ్చే సూచనలు ఏంటి? ఓటర్లకు మీరు ఇచ్చే సూచనలు ఏంటి?
ఓటర్లకి అందరూ మీ ఓటు హక్కుని వినియోగించుకోవాలని కోరుతున్నాము. అదే కాకుండా సిబ్బంది మనకు మన సిబ్బంది, పోలీస్ సిబ్బంది అందరికీ కూడా సెన్సిటైజ్ చేయడం జరిగింది. వాళ్ళు అందరితో బాగా కోఆపరేటివ్గానే బిహేవ్ చేస్తారు. అదేవిధంగా ఏదైనా ఓటరు అక్కడ మిస్బిహేవ్ చేసినటువంటి సందర్భాలు ఉంటే దానికి కూడా మేము పార్టీస్ని డిప్లాయ్ చేసినాం. వాళ్ళు ఇమీడియట్గా వచ్చి అక్కడ న్యూసెన్స్ జరగకుండా దానికి తగ్గట్టుగా చర్యలు తీసుకుంటారు.
ఇప్పటి వరకు నాలుగు కోట్ల విలువైనటువంటి వస్తువులు కానీ నగదు కానీ సీజ్ చేశామని సిపి కల్మేశ్వర్ చెబుతున్నారు. దానికి అనుగుణంగా భద్రతా ఏర్పాట్లు కూడా చేశామని చెప్పి కల్మేశ్వర్ చెబుతున్నారు. కెమెరా మనోజ్తో శ్రీశైలం, ETV News, నిజామాబాద్.